వచ్చాను, ఔటర్ రింగ్ రోడ్ నేనే వేసాను, హైదరాబాద్ నగరాన్ని నేనే కట్టాను అనేటటువంటి విధానంగా పొగడ్రా పొగడ్రా బోడోడా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయలు అంతంతనే అంట. ఈయన అలాగా ఆయన గొప్పలు చెప్పుకోవడానికే సమయం సరిపోవట్లేదు. రియల్గా చెప్పాలి అంటే చెప్పేటటువంటి ప్రతి మాట కూడా అబద్ధమే. ఎన్నికల ముందు ఏం చెప్పారు, ఇవాళ ఏం చేస్తున్నారని చెప్పి ఒక్కసారి వారికి వారే గుండెల మీద చెయ్యేసి ఆలోచించుకుంటే చెప్పిన మాట ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు.
ప్రైవేటీకరణ చేస్తున్న చంద్రబాబు నాయుడు విధానాల్ని నిరసిస్తూ ఏ అయితే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పేద ప్రజలకి వైద్య విద్య వైద్యం అందించాలని సత్సంకల్పంతో స్థాపించిన 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడానికి, ఆయన కావాల్సిన వాళ్ళకి ఇచ్చేయడానికి, అమ్మేయడానికి రెడీగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి వైఖరిని నిరసిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాజానగరంలో జక్కంపూడి రాజా, విజయలక్ష్మి గారు, నాగేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ ప్రజా ఉద్యమాన్ని చేపట్టాం. దీనికి వచ్చిన ముఖ్య నేతలందరికీ ముందుగా అభినందిస్తూ రానున్న రోజుల్లో ఈ విధానాన్ని మార్చుకోకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం, అందులో ఏమాత్రం సందేహం లేదు. గత 50 సంవత్సరాల్లో ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎప్పుడూ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు కట్టాలని ఆలోచన లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సత్సంకల్పంతో పేద ప్రజలు పిల్లలు వైద్య విద్య అభ్యసించాలి, మంచి పేద ప్రజలు మంచి వైద్యం అందించాలని సత్సంకల్ప 17 మెడికల్ కాలేజీలు కడితే ఈ ప్రభుత్వం వచ్చి దుర్మార్గ ప్రభుత్వం మోసం చేసి దుష్ప్రచారం చేసి అధికారంలో వచ్చిన ఈ ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేటు పరం చేయడానికి టెండర్లు పిలిచి వారికి కావాల్సిన వాళ్ళకి ఇవ్వడానికి రెడీగా ఉంది. దీన్ని మనం అంతా కూడా ఆపుకోకపోతే ప్రజల ఆస్తిని ప్రజలకు తీవ్ర నష్టం జరుగుతుంది. ప్రజలంతా కూడా ఈ విషయం గురించి ఆలోచించాలి. రానున్న రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ.